హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. మీరందరు బాగుంటే నేను కూడా బాగున్నట్టే. మీరందరు ఎట్లున్నారో నాకు కామెంట్ చేసేయండి. నేను చాలా బాగున్నా. ఒక లైక్ చేసేయండి అబ్బా వీడియోకి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ని కొట్టేసేయండి. నేను రోజు పెట్టే వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయి. నా వీడియోస్ కొంచెం లేటు, కొంచెం ముందు వస్తూ ఉంటాయి, చూసేసేయండి. ఏమనుకోకండి, నాకు టైం తీరాలి కదా. ఇంకా నేను దందకని తొందరగా వస్తే తొందరగా పెడతా, ఇంకా లేట్ వచ్చినా అంటే ఇంకా లేట్ అవుతుంది అనమాట. ఇంకా ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదా, తినాలి కూడా. వచ్చేసరికి గాబర్ గాబర్ అయిపోతుంది. ఇంకా ఇది నిన్నటిది సోమవారం బ్లాగ్ అనమాట. ఇవాళ మంగళవారం కదా. ఇవాళ సోమవారం బ్లాగ్ అయితే ఎడిటింగ్ చేసేసి మాట్లాడేస్తున్నాను అనమాట. పొద్దున్నే లేసేసిన, వాటర్ పెట్టేసుకున్న, తాగేసిన, నిమ్మకాయ పిండేసుకొని, తర్వాత బియ్యం కడిగేసి పక్కకు పెట్టేసి జరసేపు వాకింగ్ చేసిన, బయట వాకిలు ఊడ్చేసి ముగ్గేసేసి వచ్చిన అనమాట. ఇవాళ అయితే ఏం కూర వండట్లేదు, ఎందుకంటే ఆదివారం రోజు బోటి వండినా కదా రాత్రి, అదైతే ఉందనమాట. ఇంకా నిన్న పునుగులు వేసుకున్నాం కదా కొంచెం, అది కొంచెం పిండి ఉంది, పప్పమ్మకి వేసిద్దామనేసి. పప్పమ్మకైతే సరిపోతుంది, నాకేమో సరిపోదు. ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసి కొన్ని పల్లీలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కొబ్బరి వేసేసి చట్నీకి అయితే రుద్దేస్తున్నా. చట్నీ మాత్రం సూపర్ వచ్చింది. పునుగులు ఎట్లొచ్చినాయి అంటే ఫస్ట్ ఫస్ట్ పొయ్యి మీద బండి పెట్టేసిన, నూనె పోసేసిన. నేను పిండిని ఫస్ట్ కలపలేను అనమాట, ఫ్రిడ్జ్లోకి తీసి. నేను కలుపుకునే లోపు నూనె చాలా గరం అయిపోయింది. వేసిన వెంబడే పునుగులు మంచిగానే ఉన్నాయి కానీ మాడిపోయినాయి. అదే పప్పమ్మ సరిపోవంట, అయినా అన్నది సాయంత్రం వచ్చి మమ్మీ నాకు సరిపోలేవు అని. మాడిపోయినాయి, నేను తినేసిపోయినా కాబట్టి పప్పమ్మకి సరిపోలేవు. ఇంకా అంతే. పప్పమ్మ వచ్చి అమ్మ నాకు ఫుల్ ఆకలైంది, ఇవాళ ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉందన్నది ఒక టెన్షన్ ఉంది దానికి. ప్రాక్టికల్స్ ఎగ్జామ్స్ ఎట్లయినాయి అంటే సాయంత్రం వచ్చినాక చెప్పింది. ఇంకా పునుగులు అయితే మాడగొట్టేసినా కానీ నేనైతే ఇంకా మాడిపోయినాయో ఏవో వేస్ట్ చేయడం ఎందుకు, ఎట్లా పప్పమ్మ తినదు, ఇంకా మాడిపోయినాయి నేను తిన్నా. సెకండ్ సారి వేసినవి మాత్రం కొంచెం మంచిగా వచ్చినాయి, సిమ్లో పెట్టేసిన అనమాట. ఇంకా నేను అనుకున్న పిండి గుట్ట ఖరాబ్ అయిపోయిందా ఇట్లా అయిపోయినాయి అని. తర్వాత అనిపించింది నూనె వేడిగా అయిపోయినట్టుంది అందుకే ఇట్లా అయినాయి అనేసి. ఇంకా సెకండ్ సారి వేసినాయి అయితే కొంచెం మంచిగా వచ్చినాయి అనమాట. అవి పప్పమ్మకి సరిపోలేవంట. వచ్చినాక నా కండ్లు తిరిగినాయి మమ్మీ, నాకైతే అస్సలు ఓపిక లేకుండే తెలుసా, అస్సలు సరిపోలేవు, ఎందుకో ఏమో ఆకలి అయింది. అందులో టెన్షన్ ఒకటి మమ్మీ నాకు, ఎందుకంటే ప్రాక్టికల్ ఎగ్జామ్ ఎట్లయితుందో, ఏం అడుగుతారో క్వశ్చన్స్ అని నిన్న చెప్పినా కదా, ఏమి కాలేదంట. నేను చెప్పిన ఏవో చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతారు, నువ్వు ఊరికే టెన్షన్ పెట్టుకోకు అనేసి. ఆయన కూడా వినకుండా టెన్షన్ పెట్టుకొని పోయింది. మంచిగా ప్రాక్టికల్స్కి బయట నుంచి వస్తారంట టీచర్స్. వచ్చిర్రంట, ఒక టీచర్ వచ్చిందంట, ముందర కూర్చుందంట, మంచిగా కూర్చోబెట్టిర్రంట. మళ్ళీ సార్ వాళ్ళే క్వశ్చన్స్ అన్నీ ఇచ్చిండ్రంట. క్వశ్చన్స్కి ఆన్సర్ కూడా పేపర్ టెక్స్ట్ బుక్లో నుంచి చింపుకొని పోయిండ్రంట. కానీ ఆ టీచర్కి కనబడకుండా రాయాలంట వీటిని. కనబడ్డాయి అంటే గుంజేసుకుంటుంది అని చెప్పిందంట వాళ్ళ సార్ వాళ్ళకి. ఇదేం ట్విస్ట్ రా దేవుడా అని నవ్వొచ్చింది నాకైతే. సార్ ఇప్పుడు మా పెద్ద సార్ వస్తాడు, వచ్చినమ్మడే మీరు రాపించుకుంటుంటే నా జాబ్ పోతుంది, మీది పోతుంది, నాకు కనిపియకుండా రాపించుకోండి అని చెప్పిందంట. సరే సరే అట్లనే రాసేస్తారని చెప్పిందంట సార్ వాళ్ళు. ఇంక అట్లనే రాసిరంట. మా పప్పమ్మ అయితే నడుముకున్న బెల్ట్లో ఒక చిట్టి పెట్టేసుకుందంట, కంబాక్స్లో ఒక చిట్టి పెట్టేసుకుందంట, ఇంకా ఏమంటారు ప్యాడ్ కింద ఒక చిట్టి పెట్టేసుకుందంట. 3 చిట్టీలు ఇచ్చిండంట వాళ్ళ సారు. ఇంక అందరూ అట్లనే రాసిండంట. లాస్ట్కి వచ్చేసి చిన్న చిన్న క్వశ్చన్స్ అడిగిండ్రంట, చెప్పేసిరంట ఆన్సర్స్, ఏం పెద్దగా ఏం లేవన్నమాట. ఇంకా మా మిక్సీ అయితే కిందనే పెట్టుకోవాలన్నమాట. వైర్ పైన ఉంది, కొంచెం కింద పెట్టేసుకొని రుబ్బేసుకోవాలి. మీకు మిక్సీ కనిపిస్తుంది అనేసి నేను కాలు చాపుకున్నా, కానీ మీకు అసలు మిక్సీ కనిపిస్తలేదని నాకు ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే వీడియో ఎడిటింగ్ ఇప్పుడు చేస్తున్నా కానీ వీడియో ఇప్పుడు చూస్తున్నా అనమాట. ఇంకా చట్నీ అయితే రుద్దినా, చట్నీ బాగుంది, పునుగులు బాగాలేవు, ఏం చేద్దాం. అయినా దందకు పోయినాక ఈ నూనె వస్తువులు తినిపోతే ఎండాకాలం చచ్చిపోతాం. ఎప్పుడు ఇంకా తైదలు ఎప్పుడు తెప్పించుకుంటానో, ముద్ద ఎప్పుడు చేపించుకుంటానో, అంబలు ఎప్పుడు. నేనైతే ముద్ద తింటా మధ్యాహ్నం పూట, పొద్దున్నేమో అంబలు తాగేసిపోతా. ఇది కంటిన్యూ చేయాలి ఎండాకాలం, ఎందుకంటే వేడి ఎక్కువ ఉంది నాకు. ఇంకా జీలకర్ర వాము కూడా తెచ్చుకొని తిందాం అనుకుంటున్నాం, ఎట్లయితుందో చూద్దాం. ఇంకా అన్నం అయితే అయిపోయింది, అన్నం గంజం పేస్తున్నాం. అసలు ఈ మధ్య కంట్రోల్ బియ్యం అంతా మంచిగా వస్తలేవు. సన్న బియ్యం అయితే అట్టేసరి పెట్టేస్తే కరెక్ట్ అయిపోతుంది అన్నం, దాన్ని కలపనవసరం లేదు. ఒక్కసారి పెట్టేసి మధ్యలో ఒకసారి కలిపి చిన్న సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే అట్టేసరి మంచిగా అయిపోతుంది అన్నము. అంటే వాటర్ చూసి పోసుకోవాలి మనం, కరెక్ట్ పోస్తే కరెక్ట్ అవుతుంది అన్నం, లేకుంటే మెత్తగా అయిపోతుంది. ఇంకా తక్కువ పోస్తే పలుకు పలుకు. కానీ కంట్రోల్ బియ్యం అట్లా కాదు, కొంచెం సేపు నానేసి మంచిగా పలుకు మీద వంపితే అన్నం మాత్రం పొడి పొడిగా అవుతుంది. మనం అటు ఇటు చేస్తే ఇంకా అటు ఇటు అవుతుంది, మెత్తగానే అవుతుంది, పలుకు ఇత్తు ఇత్తు అన్న అవుతుంది అనమాట. కానీ నేనైతే మంచిగానే వండుతున్నాను అనమాట. ఇంకా పునుగులు వేసేసినా కదా, ఇంకా అవైతే తినేసి వెళ్ళిపోయినా, మాడిపోయినాయి. ఏం చేద్దాం, తినక తప్పదు, వేస్ట్ చేయడం కన్నా తినడమే బెస్ట్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా పొయ్యి వచ్చేసరికి టైం చూసిండ్రా ఎంత అయిందో. నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది, ఎండకి ఇవాళ ఫుల్ గాబర్ గాబర్ అయిందనమాట. దంద మాత్రం మంచిగా అయింది. నిన్న షార్ట్ వీడియోస్ పెట్టిన ఒక సిస్టర్ దంద ఎట్లయింది సిస్టర్ అని కామెంట్ చేసింది. నేనైతే ఫుల్ హ్యాపీ.
ఇంకా వచ్చి రాగానే పొద్దున్నైతే 3 దుప్పట్లు బయటేసిపోయినా. ఎందుకు, చిన్న పిల్లి పిల్లని తెచ్చుకున్నాం కదా మనము, అది మొత్తం గబ్బులేపింది. అది పాప మా మంచం మీదనే మంచిగా మంచం మీద ఒక అట్ట బాక్స్ వేసేసి దాన్ని పండబెట్టుకుంది. అదేం చేసింది, మంచిగా పొర్లాడి పొర్లాడి మూడింటిని గబ్బులేపేసింది. ఇంకా ఏం చేద్దాం సరే అని ఇంకా పొద్దున్న టైం లేదు ఉతకనీకి, వచ్చి రాగానే బయటనే ఉన్నాయి కదా సర్ఫ్ వేసేసి తొక్కేసి నీళ్ళు పోసి జాడిచ్చి పక్కకేసేసిన. ఇంకా వచ్చి రాగానే ఫస్ట్ అయితే ఇంట్లోకి పోయి ఇంకా ముఖం కడుక్కొని కొన్ని వాటర్ తాగేసి రాత్రిది కొంచెం బోటి కర్రీ ఉంది కదా అది కొంచెం నేను మా ఆయన అయితే వేసేసుకొని తినేసినాం. తిన్న తర్వాత ఇక దుప్పట్లు అయితే ఆరేసిన. ఆరేసిన వీడియో ఎడిటింగ్ చేసేసుకుందాం అనేసి, అసలు వీడియో ఎడిటింగ్ చేసుకునే యాప్ అసలు వస్తూనే వస్తలేదు. ఎందుకు వస్తలేదు ఎందుకు వస్తలేదు అని నెత్తి పీక్కొని పీక్కొని ఎన్నిసార్లు పోతినా అదే పని, అస్సలు రాలేదనమాట. ఇంకా నైట్ 7 o'clock అట్లా ఎడిటింగ్ చేసి రాత్రి పెట్టిన మీకు వీడియో 8 గంటలకు ఏమో నాకు తెలిసి, 8 అయి ఉంటుంది, 8 8:15 అయి ఉంటుంది. షార్ట్స్ కూడా అప్పుడే పెట్టినా అనమాట. ఇంకా నైట్ పడుకునేటప్పుడు ఆ సిస్టర్ కామెంట్ చేసింది, మీకు దంద ఎట్లా అయ్యింది, మంచిగా అయిందా అనేసి. నేనైతే ఫుల్ హ్యాపీ. మీరు కామెంట్స్ చేస్తే నాకు నిజం మంచిగా అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ ఇంకా వీడియోస్ పెట్టబుద్ధి అవుతుంది. ఇంకా మీరు ఒక్కరోజు కూడా కామెంట్స్ ఎవ్వరు చేయలేరు అనుకోండి, నాకైతే అస్సలు చెప్తున్నా వీడియోసే నా వీడియోస్ ఎవరు చూడట్లేదు కదా ఎందుకు పెట్టడము అనిపిస్తుంది. కానీ ఎందుకు పెడుతున్నా, కొన్ని డబ్బులు వస్తే పిల్లల చదువుల కోసం వస్తాయి కదా అని పెడుతున్నా. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నీకెందుకు అంతకాలం, నువ్వు మొన్న నిన్న చెప్పినా అన్నా కదా చందమామ కథ, అంతే. ఒకసారి ఏమో నిండుగా ఉంటాడు చందమామ, తర్వాతనేమో తగ్గుకుంటూ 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 అమాసకు వచ్చేస్తాడు, మొత్తం శూన్యం. మళ్ళీ తర్వాత శూన్యం నుంచి మళ్ళీ కొంచెం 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 మళ్ళీ పెరుగుకుంటూ పోయి మళ్ళీ పున్నం వెలుగు వస్తుంది. అంతే, మనం కూడా ఒకసారి డౌన్ అయినా సరే ఒకసారి హైట్ అయిపోతాం. ఎప్పుడు హైట్ అవుతామో మనకే తెలియదు. కొంచెం పేషెన్స్ ఎక్కువ ఉండాలి, అంటే ఓపిక ఎక్కువ ఉండాలి అని నాకు నేనే సర్ది చెప్పుకున్నానులేండి. సరే కానీ సాయంత్రం అయ్యేసరికి పని అయితే స్టార్ట్ చేసేసుకున్నా. ఏం చేద్దాం, ఇంకా అమ్ములు వచ్చింది, అమ్ములతో కొద్దిసేపు ఆడుకున్నా. తర్వాతనేమో అది బిస్కెట్లు ఉంటే బిస్కెట్లు తినేసిపోయింది, 2 ఫ్రిడ్జ్లో ఉంటే. నేను బిస్కెట్లు తింటా పెద్ద మమ్మీ అంటది. సరేవే తిను అని అంటే తిన్నది, కొద్దిసేపు ఆడింది. నాకు ఏబిసిడీలు నేర్పియవా అని అంటే అది ఏబిసిడీలు మంచిగానే చెప్తుంది, నేనే ఆట పెట్టించిన దాన్ని. ఏ అంటే ఏ అని, బి అంటే ఓ అని. ఇంకా అదేమో కాదు అట్లా కాదు ఇట్లా కాదు, ఓ ఇప్పుడు రాదు, ఎన్ను తర్వాత వస్తుంది, ఓ నీకు రావు నువ్వు నేర్చుకోవు అని కొట్టింది, తిట్టింది. సరే అనేసి లాస్ట్కి ఇంకా అది వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకున్నా. ఇంకా వీడియోలు ఎందుకు ఎడిటింగ్ చేసుకునే యాప్ వస్తలేదు అనేసి పిచ్చెక్కిపోయింది అనుకోవాలి, నిజం చెప్తున్నా. ఇంకా గిన్నెలన్నీ బయటకు వేసేసుకొని పొయ్యి అంతా తుడిచేసుకొని ఇంకా గిన్నెలు కడిగేటప్పుడు వీడియో తీసుకుందాం అనుకున్నా. కానీ మా ఆయన అప్పుడే వచ్చేసి కూరగాయలు పట్టుకొని వచ్చిండనమాట.
సాయంత్రం నేను చెప్పిన నిన్న ఆలుగడ్డ తెస్తే ఆలుగడ్డ బఠానీ వండుతా అని చెప్పేసి ఆలుగడ్డలు మెంతం కూర అయితే పట్టుకొచ్చేసిండు. ఇంకా కోళ్ళకి కొన్ని టమాటాలు బాగలేనివి ఉంటాయి కదా, అవి కూడా తీసుకొచ్చేస్తే ఇంకా వీటికి వేస్తున్నాడు. ఇంకా వీడియో పెట్టినా అంటే నాకు తిట్లు తప్పవురా దేవుడు అనేసి పెట్టుకోలే అనమాట బయట. ఇంకా ఇంట్లో గిన్నెలు కడిగిన తర్వాత ఇంట్లో అయితే వీడియో పెట్టేసుకున్నా. వీడియో స్టార్ట్ చేసేసుకొని ఇంకా గిన్నెలు అయితే అన్నీ సర్దేసుకున్నా. నేను గిన్నెలన్నీ పైన వండుకునే గిన్నెలు మాత్రమే ఈ చెక్క సెల్ఫ్లో పెట్టేస్తా. ప్లేట్లు, కటోరలు, గ్లాసులు అవన్నీ ఇక దీంట్లో స్టాండ్లో వేసేసుకుంటా అనమాట. ఇంకా ఈ ఫ్యాన్కి అయితే మొన్న ఇప్పి తూడ్చిన, దాన్ని పెడదామంటే నాకు ఓపిక అయితే లేదు. నాకు ఓపిక అంటే నేను చెయ్యాలి అనుకున్నప్పుడు ఓపిక వస్తుంది. అది నేను ఓపిక అవుతలేదు ఓపిక అవుతలేదు అంటే ఇంకా అది మూలకు పడ్డట్టే. ఇవాళన్నా పప్పమ్మ వచ్చినాక పెడతానో పెట్టనో చూడాలి. అదేమో ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అంటుంది, ఒర్రుడు ఒర్రుతుంది రాగానే. ఇవాళ ఏం చెప్తుందో వచ్చి స్టోరీ. నిన్ననేమో టీచర్ స్టోరీ చెప్పింది. అమ్మ ఎంత భయం పడుకుంటా పోయిందో. మళ్ళీ వచ్చి మమ్మీ ఇట్లా చిట్టీలు ఇచ్చేసిండ్రు, ఇట్లా రాసేసినాము అని చెప్పింది. ఫుల్ టెన్షన్ పడిపోయింది. ఇంకా నిన్న వచ్చి రాగానే కూల్గా ఉంది, మొన్నంతా ఏడుపు ముఖం పెట్టేసింది. అందులో హాల్ టికెట్ ఇవ్వలేరంట ఫీజు కట్టకుంటే. ఇంకా సార్ని పోయి బ్రతిమలాడుకుంటే ఇచ్చిండు మమ్మీ అని చెప్పినుండే అనమాట. హాల్ టికెట్ నెంబర్ రాసుకోగానే మళ్ళీ తీసేసుకున్నారంట హాల్ టికెట్స్. ఇంకా ఎగ్జామ్స్ అయితే రాపిస్తారులే కట్టేద్దాం తర్వాత అని చెప్పిన. ఇంకా నాన్నైతే బస్ ఫీజు ఇస్తలేడు మమ్మీ 3 నెలలని రాత్రి అడుగుదామన్నది. నాన్న ఈ మధ్య కోపంతో నన్నే తిడుతున్నాడే అని అంటే, నాన్న నువ్వు మమ్మీని ఎందుకు తిడతావని వాళ్ళ నాన్న 4-5 మాటలు అడిగింది. ఆహా నువ్వు బిడ్డకు చెప్పుకుంటున్నావా, చెప్పుకో అమ్మ చెప్పుకో, ఇంకా ఎవరున్నారు నీకు చెప్పుకోనికి, నీ కూతురికి చెప్పుకొని అన్నీ చెప్తున్నావు నా మీద అని అంట. నేను ఏం చెప్పలేదే, వాళ్ళు ఏం జరిగిందో అదే చెప్పిన, రోజు చెప్తానంటే ఇంక అంతే నవ్వేసిండు పండుకున్నాడు. చిన్న చిన్న విషయాలలో ఒక్కొక్కసారి నవ్వొస్తే చిన్న చిన్న విషయాలే మళ్ళీ ఏడుపుని కూడా ఇస్తాయి. అస్సలు ఎక్కువ కోపం తెచ్చుకోకూడదు దేనికైనా సరే. కోపం తెచ్చుకున్నామంటే అది కోపంగానే మన మనశ్శాంతిని నాశనం చేసేస్తుంది. అదే కొంచెం నవ్వుతో ముఖంతో మాట్లాడినామనుకో, ఒక్కసారి నవ్వితే కోపం వచ్చిందనుకోండి, మళ్ళీ ఇంకొకసారి నవ్వండి అంతే, మళ్ళీ నవ్వేస్తారు వాళ్ళే. మా ఆయన కూడా అంతే, ఒక్కొక్కసారి కోపంగా ఉంటాడా, నా తప్పు ఉంటే మాత్రం నవ్వేస్తా అండి, నా తప్పు లేదనుకోండి సైలెంట్ అయిపోతా. మళ్ళీ తర్వాత కోపం వచ్చినప్పుడు రెండు గుద్దినా ఊరుకుంటాడు, కానీ కోపం మీద మాత్రం ఎదురు చెప్పను. అప్పుడు కూడా ఒక నవ్వు నవ్వాలి, ఆ కోపం కాస్త పోతుంది అనమాట. ఏదైనా చిరునవ్వుతో సాధించాలి అని అనుకుంటా నేనైతే. మీరేమనుకుంటారో నాకైతే తెలియదు. ఇంకా నేనైతే రాత్రికి వచ్చేసి పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసిన, పప్పు తాలింపు పెట్టాలి. ఇంకా నేనైతే క్యాబేజీ కూర అయితే తిన్నా అనమాట. గుడ్లు ఉంటే గుడ్లు ఉడకబెట్టేసిన. మా ఆయన ఏమన్నా తెస్తున్నా కూర గుట్ట చికెన్ అని అడిగిండు. చిచి వద్దు, నిన్ననే బోటి తిన్నాం, ఊక తినకూడదు మంచిది కాదు అని చెప్పిన. సరేలే మీ ఇష్టం అని చెప్తే ఇంకా గుడ్లు అయితే ఉడకబెట్టేసిన అనమాట. పప్పమ్మ వచ్చింది, నాతో వీడియో తీసుకుంటేనే మాట్లాడుతుంది. ఆ గుడ్లుని పొట్టు తీసుకుంటేనే 2 గుడ్లు కూడా తినేసింది. తర్వాత తినవే అంటే మీకు తినరా, నాకు వద్దులే నాకు వద్దులే అన్నది. ఇంకా నైట్ కొన్ని పాలు తాగేసి పండుకుంది రొట్టె తినేసి. ఇంకా రొట్టెలు అయిపోయిన తర్వాత ఈ బండ అంతా ఇట్లా రోజు పిండి మొత్తం పడుతుంది అనమాట. మొత్తం తూడ్చేసుకొని ఇంకా నీళ్ళు పోసి కొంచెం ఫస్ట్ పిండి ఎత్తుతా, ఎత్తి కటోర్లకు తీసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసి మంచిగా తూడ్చేసుకుంటా అనమాట. ఇంకా ఈ రోజుకి బ్లాగ్ అయితే ఇంతే. ఇంకా ఏం చెప్పాలి చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అబ్బా, ఒక లైక్ చేసేయండి, మీరు కామెంట్స్ చేయండి కంపల్సరీ. మీ కామెంట్స్ చదివితే నాకు ఇంకా మంచిగా అనిపిస్తుంది. చిన్ని ప్రాణానికి మీరు ఒక ఇచ్చే కామెంట్ నాకు ఒక ఆశ అనమాట, నేను కొంచెం ముందరికి పోతా అని ధైర్యాన్ని ఇస్తుంది అనమాట. ఇంకా పప్పు తాలింపు పెట్టేసి క్యాబేజ్ వేసుకొని ఒక గుడ్డు వేసేసుకొని 2 రొట్టెలు అయితే తినేసిన. పప్పు మాత్రం తినలేను, పప్పు కొంచెమే చేసిన, ఎక్కువ చేయలేను అనమాట. ఎందుకంటే మళ్ళీ పొద్దున నేను ఆలుగడ్డలు తీసుకొచ్చిండు కదా, ఆలుగడ్డ మెంతం కూర బఠానీ వేసి కూర అయితే చేయాలి. పొద్దున్న అయితే నా బగారన్నం ఆదివారం చేద్దాం అనుకున్నా, కానీ రేపు చేస్తా.